Welcome to PVR news. పల్నాడులో 36 సంవత్సరాల పాటు విద్యార్థుల జీవితాల్లో మార్పు తీసుకొచ్చి విద్యతో పాటు నైతిక విలువలు అలవర్చిన గొప్ప గురువు ఐవి నాగమణి అని విద్యాశాఖ అధికారి అల్లి సురేష్ ప్రశంసించారు. ఉద్యోగ విరమణ చేయనున్న మాచర్ల మండలం కొప్పునూరు జిల్లా పరిషత్ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఐవి నాగమణి ఉద్యోగ విరమణ వేడుక మాచర్ల మండలంలోని నరిశెట్టి కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎంఈఓ అల్లి సురేష్ మాట్లాడుతూ, టీచర్గా, ప్రధానోపాధ్యాయురాలుగా వివిధ పాఠశాలల్లో సేవలు అందించిన ఐవి నాగమణి తోటి ఉపాధ్యాయులను ప్రోత్సహిస్తూ పాఠశాల అభివృద్ధికి కృషి చేశారన్నారు. విద్యార్థులు సమాజానికి ఉపయోగపడే ఉత్తమ పౌరులుగా ఎదిగేలా మార్గనిర్దేశం చేసిన ఆదర్శ గురువుగా ఆమె నిలిచారన్నారు.
పల్నాడులో 36 సంవత్సరాల పాటు విద్యార్థుల జీవితాల్లో మార్పు తీసుకొచ్చి విద్యతో పాటు నైతిక విలువలు అలవర్చిన గొప్ప గురువు ఐవి నాగమణి అని మండల విద్యాశాఖాధికారి అల్లి సురేష్ ప్రశంసించారు. ఈ నెలాఖరులో ఉద్యోగ విరమణ చేయనున్న కొప్పునూరు జిల్లా పరిషత్ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఐవి నాగమణి ఉద్యోగ విరమణ వేడుక మాచర్ల పట్టణంలోని నరిశెట్టి కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన అల్లి సురేష్ మాట్లాడుతూ, టీచర్గా, ప్రధానోపాధ్యాయురాలుగా వివిధ పాఠశాలల్లో సేవలందించిన నాగమణి తోటి ఉపాధ్యాయులను ప్రోత్సహిస్తూ పాఠశాలల అభివృద్ధికి కృషి చేశారని తెలిపారు. విద్యార్థులు సమాజానికి ఉపయోగపడే ఉత్తమ పౌరులుగా ఎదగాల మార్గనిర్దేశం చేసిన ఆదర్శ గురువుగా ఆమె నిలిచారన్నారు. ప్రధానంగా మాచర్లలో ఎక్కువ కాలం సేవలందించిన నాగమణి పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తూ మట్టిలో మాణిక్యాలను వెలికితీసి వారిని ఉన్నత స్థానాలకు చేర్చిన ఘనత ఆమెకే దక్కుతుందన్నారు. డిప్యూటీ డీఈఓ గాదె రామకృష్ణారావు మాట్లాడుతూ, బాలికల పాఠశాలలో పనిచేసిన నాగమణి బాలికల ఉన్నత విద్యకు ప్రత్యేక ప్రోత్సాహం అందించారని తెలిపారు. సన్మాన గ్రహీత ఐవి నాగమణి మాట్లాడుతూ, తల్లిదండ్రుల నుంచి వచ్చిన క్రమశిక్షణే తనను అంకిత భావంతో పనిచేసేలా చేసిందన్నారు. ఈ ప్రాంతంలోనే చదువుకొని ఇక్కడే ఉద్యోగం చేసి ఇక్కడే పదవీ విరమణ చేయటం ఎంతో ఆనందంగా ఉందన్నారు. తన సేవా కాలంలో అనేక మంది ఆప్తులు, మిత్రులను సంపాదించుకున్నానని, అందరి సహకారంతో ఉద్యోగ జీవితం ప్రశాంతంగా సాగిందన్నారు. అనంతరం ఐవి నాగమణి, సత్యనారాయణ దంపతులను శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో వివిధ ఉపాధ్యాయ సంఘాల నాయకులు, పాఠశాలల హెచ్ఎంలు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.